జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం ఒకళ్ళు పెళ్ళికి పిలిచి పూజారి గారిని ఎలా అవమానించారు, ఎలా బాధ పెట్టారు, ఎలా ఇబ్బంది పెట్టారు, ఎంత ఇదిగా ఘోరమైన అవమానం జరిగింది ఆయనకి అనేది మనం చూసాం ఈరోజు. ఇంకోటి చెప్పాలి అంటే, నేను పెళ్ళికి పని వాళ్ళ పిలిచి ఇబ్బంది పెట్టి ఇంత ఇదిగా అవమానించిన ఒక బ్రాహ్మడు కూడా ఈయన అయి ఉంటారేమో నాకు తెలిసి అని నేను అనుకుంటాను. ఆయన చేసిన తప్పేంటో తెలుసా అండి? ఆయన అక్కడ కూర్చుని తక్కిన హిందూ సంఘాలను కానీ బ్రాహ్మణ సంఘాలను కానీ ఎవరిని పిలవకుండా ఆయన ఈ అవమానం ఒక్కడే భరించొచ్చాడనే నా బాధ అండి. అక్కడే కూర్చుని ధర్నా చేసి ఆయన తక్కిన సంఘాలను పిలిచినట్టయితే ఇలాంటి ఘోరం జరగకుండా వాళ్ళకి ఎంత బుద్ధి చెప్పాలో, ఎంత అవమానించాలో అక్కడే అవమానించి బయటికి ఆయన్ని తీసుకొచ్చినట్టయితే గౌరవంగా ఉండేదేమో అనిపించింది నాకు. కరెక్టే, ఇదే బ్రాహ్మణ్ణి అయితే చేయగలిగారు కానీ తక్కిన ఏ కులాలన్నా టచ్ చేసి చూడండి ఇలా చేసిన అవమానాన్ని. ఈ పాటికి ఊరు ఊరు అట్టుడికిపోయేది, ధర్నాలు జరిగేవి, మమ్మల్ని అవమానించారని బస్సులు తగలబడేవి, ఆటోలు కాల్చేసేవాళ్ళు, ఎన్నో వచ్చేవి, రాజకీయ నాయకులు బయటకు వచ్చేవాళ్ళు, పెద్ద కేసులు అయ్యేవి. ఈ పాటికి పోలీస్ స్టేషన్లో పెద్ద పెద్ద లాయర్లు కూర్చుని అలాంటి సంఘాల వాళ్ళు బయటకు అవమానిస్తారా మమ్మల్ని ధర్నాలు జరిగేవి, బస్సులు తగలబెట్టేవాళ్ళు, గోల గోల జరిగేది. అదే ఒక బ్రాహ్మడు అనేసరికి ప్రతి ఒక్కడికి చులకన భావం, ఏం చేస్తారులే తగాదానంగానే తలుపేసుకునేవాళ్ళు బ్రాహ్మలు అని అనుకుని భ్రమపడుతున్నారేమో. అది ఇదివరకు రోజుల్లో, ఇప్పుడు కాదు అని చెప్పి ప్రతి హిందూ సంఘాలు నిరూపిస్తున్నాయి. బ్రాహ్మడు అంటే ఒక కులం కాకుండా బ్రాహ్మడు అంటే ఒక హిందూ సమాజం అని చెప్పి ఎప్పుడైతే జనం అనుకుంటారో అప్పుడే మనం బాగుపడతామని నా ఉద్దేశం. పుట్టక దగ్గర నుంచి చావు దాకా ప్రతి దాంట్లో బ్రాహ్మడు ఉంటాడు. మనం పుట్టేటప్పుడు, బారసాలప్పుడు, అన్నప్రసనకి, మన ఇంట్లో వ్రతానికి, మన ఇంట్లో పిల్లల నామకరణానికి, మన ఇంట్లో పిల్లల ఎంగేజ్మెంట్కి, గృహప్రవేశాలకి, ఆఖరికి మన ఇంట్లో చేసుకునే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలన్నా, వినాయక చవితి చేసుకోవాలన్నా, ఏ పూజ చేయాలన్నా, శ్రీరామనవమి చేయాలన్నా మనం ఒక పూజారి గారిని పిలిపించుకుని చక్కగా ఆయన చేత ఆశీర్వాదం తీసుకుని చేసుకుంటున్నాం. ఎంతమంది మన నాయకులను చూడట్లేదు? పెద్ద పెద్ద నాయకులే పూజారులు గారిని పెట్టుకుని పెద్ద పెద్ద హోమాలు చేయించుకుని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుని ఎలక్షన్లో గెలుస్తున్నారు. ఇంత అవమానకరంగా ఎవరన్నా ఉన్నారా అండి? ఏంటి అహంకారం బ్రాహ్మణుల మీద ఇంత దారుణంగానా? ఆయన చేసిన తప్పేంటో తెలుసా బ్రాహ్మలుగా? అక్కడ కూర్చుని కనుక ఆయన ఒక ఫోన్ కాల్ కట్టి వాళ్ళ సంగతులు తేల్చినట్టయితే చాలా గొప్పగా ఉండేదని నాకు అనిపించింది. ఇలాంటి అవమానం ఏ బ్రాహ్మణులకి జరిగినా ఇదే పని చేయండి. మీరు ఆ ప్లేస్లోనే కూర్చోండి, అక్కడికే హిందూ సంఘాలని పిలిపించండి, అక్కడికే మీ బ్రాహ్మణ సంఘాలని పిలిపించండి. ఏం అవమానం జరిగిందో బహిరంగంగా క్షమాపణ చెప్పించుకుని హిందూ సమాజం తలెత్తుకునే విధంగా తయారై రండి తప్ప అవమానానికి గురయ్యి వెనకాల వెంటాడి ఆయన్ని వెంటపడి వీడియోలు చూస్తుంటే బాధ కలిగించింది నాకైతే. వెంటపడి వేధించి మరీ కొట్టి పంపిస్తున్నారు ఆయన్ని. ఏం తప్పు చేశారండి ఆయన?
మీ ఇంట్లో మీ ఆడపిల్ల పెళ్ళో మగపిల్లాడి పెళ్ళో చేసుకుని ఉంటే వెనకాల ఉన్న పెద్దవాళ్ళు కూడా దానికి సమర్థించి ఆ కాపురాలు ఏమన్నా శాపనార్థాలు పెట్టగా నిలబడతాయంటారా? ఒక పురోహితుడు దేనికి శతమానం భవతి అని చెప్పి, లేకపోతే ఆయుష్ ఆయుష్మాన్ భవ అని చెప్పి దీవించకపోతే ఎవడికి పుట్టగతులు లేవని చెప్తా నేనైతే. వాళ్ళు అక్షింతలేసి మనని ఆశీర్వదిస్తేనే మనం పది కాలాల పాటు చల్లగా ఉంటున్నామని చెప్పి నేనైతే అంటాను. అలాంటి బ్రాహ్మలకి దయచేసి ఇలాంటి అవమానం కానీ అన్యాయం కానీ చేయమాకండి ఎవరు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా అన్ని బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలు వాళ్ళ వెనకాల సపోర్టుగా నిలబడి న్యాయం జరిగేదాకా పోరాడండి. ఇదే కనుక ప్రతి వ్యక్తిలోనూ అవమానంగా ఒంటరిగా పారిపోయి రావాల్సిన అవసరం లేదు. అక్కడే ఉండి ఎదుర్కోండి. మిమ్మల్ని ఎవరైతే ఇలాంటి అవమానించారో వాళ్ళ ఏరియాకి కానీ, వాళ్ళ మనుషులకు కానీ, వాళ్ళ ఇంటి పేర్లు వాళ్ళకి కానీ ఏ బ్రాహ్మలు వెళ్ళి పూజ చేయకుండా ఉండే విధంగా సంవత్సరం పాటు బహిష్కరించండి. ఇలా ఎప్పుడైతే జరుగుతుందో ప్రతి ఒక్కడు బ్రాహ్మడంటే గౌరవప్రదాయంగా ఉంటారని నా ఉద్దేశం. బహిష్కరించండి వన్ ఇయర్ పాటు. వాళ్ళ ఇళ్లలో ఏ శుభకార్యాలకి మనిషి చచ్చినా మనిషి బతికినా వెళ్లకుండా ఎప్పుడైతే మీరు బహిష్కరిస్తారో ఆ కుటుంబాల్ని, అప్పుడు సమాజం కూడా మారుతుంది. బ్రాహ్మణులంటే గౌరవం పెరుగుతుంది, భయం పెరుగుతుంది. మర్యాద ఉండాలి ఏ మనిషికైనా, భయానికంటే కూడా మర్యాద ఉండాలి. మర్యాద అనేది కోల్పోతున్నారు, అవమానించడమే లక్ష్యంగా పెట్టుకుంటున్నారు. కనుక నేను ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. అవమానం జరిగిన చోటే ప్రతీకారం తీర్చుకోవాలి అంటే అవమానించిన వాడు మీ కాళ్ళు పట్టుకుని ఇట్లాంటి జరగదు మా కుటుంబం వైపు నుంచి అని చెప్పించుకుని మీరు అక్కడి నుంచి రావాలి తప్ప మీరు ఒంటరిగా పారిపోయి రావటం అనేది నాకు నచ్చలేదండి. దయచేసి ఈ వీడియో చేసి చూసిన వాళ్ళందరూ దీనికి అర్థం చేసుకుంటారు, సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్ అండి.